జనగాం డిపోలో బి. శంకర్ కండక్టర్ అక్రమ సస్పెన్షన్ను రాష్ట్ర committee staff and workers union SWU INTUC తీవ్రంగా ఖండిస్తుంది. బస్సులో గర్భిణీ స్త్రీ ఎక్కి గర్భిణీ స్త్రీలకు సంబంధించిన సీటు వేరే వాళ్ళు కూర్చుర్రు, నాకు ఇప్పియమని చెప్పి గర్భిణీ స్త్రీ డిమాండ్ చేసిన సందర్భంగా ఆ బస్సులో డ్యూటీ చేస్తున్న కండక్టర్ గర్భిణీ స్త్రీలకు రిజర్వ్ చేసిన సీట్లో కూర్చున్న మహిళా ప్రయాణికురాలని మీరు లేచి సీటు ఇవ్వండి, గర్భిణీ స్త్రీలు వచ్చారని చెప్పి, గర్భిణీ స్త్రీ వచ్చిందని చెప్పి అడిగితే దానికి తీవ్రంగా అసభ్యకరంగా కులం పేరుతోటి లంబడోడని తిట్టుకుంటూ, ప్రభుత్వాన్ని తిట్టుకుంటూ, ఆర్టీసీ అధికారులను తిట్టుకుంటూ నెక్స్ట్ స్టేజ్లో బస్సు ఆగానే దిగిపోవడమే కాకుండా ట్విట్టర్లో ఫిర్యాదు చేయగానే ఎండి గారికి దాన్ని ఫార్వర్డ్ చేస్తారు కిందికి. వాస్తవానికి ట్విట్టర్లో ఫార్వర్డ్ చేస్తే మొత్తం ఎండి గారి దృష్టికి పోతే పోకుండా నాకు తెలియదు, ఎండి గారు కిందికి పంపంటాడో పంపడో నాకు తెలియదు. కానీ ఆ ట్విట్టర్ మెయింటైన్ చేసే సిబ్బంది ఎమ్మడే సంబంధిత డిపో పంపుతారు. ఇక అక్కడున్న అధికారులకు బొంబరెత్తిపోతారు. విచారణ జరిగి వాస్తవాలు చెప్పే ధైర్యం లేని అసమర్థ అధికారులు ఎండి గారికి చెప్పలేక వాస్తవాలని అక్రమంగా సస్పెండ్ చేయడం జరుగుతుంది. శంకర్ సస్పెన్షన్ ఆ విధంగా ఆకోవలకి వస్తుంది. కాబట్టి తక్షణమే పై అధికారులు కల్పించుకొని జనగామ డిపో శంకర్ అక్రమ సస్పెన్షన్ని ఎత్తివేసి అక్కడ సమస్య పరిష్కరించి కార్మికులలో నెలకొన్న అశాంతిని పారదోలి ప్రజలకు అసౌకర్యం కలగకుండా చూడాలని చెప్పి మీడియా ద్వారా ఆర్టీసీ యాజమాన్యాన్ని విజ్ఞప్తి చేస్తున్నా.